పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఉన్న భద్రగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి సంఘం సమావేశంలో ఎమ్మెల్యే జగదీశ్వరి పాల్గొన్నారు. ఆమెకు ఆసుపత్రి సిబ్బంది మరియు అభివృద్ధి కమిటీ సభ్యులు సన్మానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. ఆసుపత్రిలో అన్ని రకాల మందులను ముందుగానే ఇండెంట్ పెట్టి అందుబాటులో ఉంచాలని, అన్ని రకాల మెడికల్ టెస్టులకు సంబంధించిన ఎక్విప్మెంట్ సిద్ధం చేసుకోవాలన్నారు. అలాగే పేషెంట్లతో మాట్లాడి వైద్యుల మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. గర్భిణీ స్త్రీలకు మరియు పేషెంట్లకు పెట్టే భోజనాన్ని పరిశీలించి మరింత నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలని సూచించారు. ఆమె వెంట మెడికల్ ఆఫీసర్ త్రివేణి, వైద్యులు దుర్గప్రసాద్, రవికుమార్, రాజా మరియు ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆయన ఆ వర్కే కంప్లీట్ అవ్వలేదు. అవ్వకుండా కొంత అమౌంట్ అవుతుంది కూర్చుంది మేడం.
అందుకని తీసుకోండి.
అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టి అవన్నీ చేసుకొని చేస్తున్నారు.
మీరే మీరే తీసుకో
చాలా అంటే వేస్ట్ చేసుకొని చేసుకుంటున్నారు ఇవన్నీ.
తీసుకోండి.
అదే ఖర్చు దేనికో అంటే మనం ఖర్చు పెట్టుకుంటే పనికొస్తుంది.
ఉన్నాయి.
ఇక్కడ నుంచి.
మన హాస్పిటల్ క్లీనింగ్ సమస్యలో ట్రై చేయడం కూడా సరిపోతుంది. మెడిసిన్స్ పరంగా వస్తే మేడం, మొన్న చెప్పినట్టుగా టెస్టులు మనం కంటైనర్ కంటైనర్ హాస్పిటల్స్
ఇప్పుడు మనకి వంగర ఏదో ఆ? హాస్పిటల్ అంటే అక్కడ తాడికొండకి కన్వర్ట్ చేసి అంటే దానికి సంబంధించి ఆ, పెడతారు అని చెప్ చెప్పడం జరిగింది. అది మరి
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఒక అరగంట పడుతుందన్నారు. మనం ప్రొసీడ్ అయిన తర్వాత మిగిలిన చైర్పర్సన్గా M L A of the constituency Shrimati Durga Jagadeeswari గారు ఉన్నారు. మెంబర్ ఆఫ్ the parliament అంటే ఆవిడ అమ్మ తనూజ రాణి గారు, డాక్టర్ ఎలాగో ఎంపీ గారు. మేడంకి ఆల్రెడీ నిన్న ఇంటిమేషన్ ఇచ్చాము, బట్ దూరం అవడం వల్ల ఆవిడ రాలేదు. నెక్స్ట్ సెకండ్ మెంబర్ వచ్చేసి member having background and experience of social work and social mobilization activities, అంటే సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నారు శ్రీ భుజేశ్వరరావు గారు. Representative with valid experience institutional N G Os and social services and poverty alleviation ఉంది. అంటే కొంచెం సోషల్ సర్వీసెస్లో యాక్టివ్గా పాల్ పార్టిసిపేట్ చేస్తూ అలా ఉన్న మన సొసైటీ నుంచి ఒక మెంబర్ని ఎన్నుకోవడం జరిగింది, శ్రీ ధర్మారావు గారు. Next medical officer incharge myself and doctor.
ఒకేసారి మీరు ఈ విధంగా తెచ్చే కన్నా ఒకసారి తెచ్చుకుంటా అవుద్ది కదా. ఫుడ్ మాత్రం బాగుండాలి. నేను అంటే ఈ రోజైతే మామూలుగా మీటింగ్ అని వచ్చాను. ఇంకెప్పుడైనా సరే వచ్చినా ఫుడ్ బాగాలేకపోతే మాత్రం అవ్వదు.